హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సుఖ సంతోషాలు, ఆయురు ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి మంచిగా లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మంచిగా ఈ నూతన సంవత్సరంలో అన్ని పండుగలు కూడా మంచిగా కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకోవాలని కోరుకుంటూ ఈ రవికుమార్ మీకు కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగా అందరూ కూడా కుటుంబ సభ్యులతో అన్ని పండుగలు చేసుకోవాలని మనసారా నేను కోరుకుంటూ ఈ వీడియో పెడుతున్నాను. మా అమ్మగారు మంచిగా పొద్దున్నే లేచి ఇలా గొబ్బెమ్మల్ని ఆవు పేడతో తయారు చేసి మంచిగా ఆకులు అంటే తమలపాకులు మరియు ఇది టమాటాలు, చిక్కుడుకాయలు, వంకాయలు, ఇలా కూరగాయలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని అగరబత్తులు, కర్పూరం, దేవుడికి సంబంధించిన మొత్తం సామాగ్రి అంతా రెడీ చేసుకొని ఈ ముగ్గులో ఉండేటటువంటి సూర్యుడు, చంద్రుడు మరియు అలాగే పూర్ణకుంభం కూడా ఉంది. ఈ ముగ్గు మన ఇంటి ముందు వేయటం ద్వారా మన ఇంట్లో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. ఇలా ఆ ముగ్గులో పెట్టేటువంటి గొబ్బెమ్మలకి మరియు సూర్యభగవానుడికి అందరికి కూడా నమస్కారం చేసుకొని మా అమ్మగారు ఇలా పూజను మొత్తం కొనసాగిస్తూ ఆ గొబ్బెమ్మల్ని ఆ సూర్యుడి చంద్రుడికి మరియు పూర్ణకుంభానికి మధ్యలో పెడుతుంది. ముందుగా కుంకుమ పసుపు ఆ ముగ్గులో వేసుకొని తర్వాత గొబ్బెమ్మల్ని మరియు టమాటా కూరగాయలు అన్నిటిని కూడా ఇక్కడ పెట్టి లాస్ట్లో కర్పూరం మరియు అగరబత్తుల్ని అక్కడ పెట్టి ఆ లక్ష్మీదేవి మరియు సూర్యుడు చంద్రుడు పూర్ణకుంభం అయినటువంటి మా ఇంటి ముందు ఉన్న ముగ్గుకు దండం పెట్టుకొని మంచిగా కోరికలు కోరుకుంటూ మంచిగా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు కలగాలని, పిల్లాపాపలు అందరూ కూడా మంచిగా ఉండాలని, ఊరు వాడ అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ముందుగా మా సబ్స్క్రైబర్లు కూడా అందరూ కూడా మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగా అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ మా అమ్మగారు ఇలా దండం పెట్టుకొని ఈ ఇంట్లో ఉన్నటువంటి ఇంటి ముందు వేసుకున్నటువంటి ముగ్గుకు పూజలు చేసుకొని మంచిగా దండం పెట్టుకుంటుంది. తర్వాత మనకి ఆవు ప్రధానమైన ఇక్కడ సాంప్రదాయంలో భాగంగా ఆవు పేడ ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ఈ ఆవు పేడతోనే మన ఇంటి ముందు గొబ్బెమ్మలు చేసుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో ఆవులు తక్కువ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆవుల్ని మంచిగా సంరక్షించుకున్నట్లయితే మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గోమాతను పూజించడం ద్వారా మనకి సుఖ సంతోషాలు కలుగుతాయి మరియు ఆయురారోగ్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. గోమాతను పూజించడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవత ఉంటుందని నానుడి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గోమాత ఎక్కడ కనిపించినా సరే దానికి ఆహారమైనటువంటి గడ్డి లేదా ఆ దగ్గరలో ఉన్నటువంటి పళ్ళు పలారాలు కూడా ఆ గోమాతకి పెట్టినట్లయితే దాని యొక్క ఆకలి తీరుతుంది. మనకు కూడా మనకి ఒక గోమాతకి పెట్టిన తృప్తి కలుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా గోమాతలు కనిపించినా వాటిని సంరక్షించండి. గోమాత మన ఇంటి దగ్గర లేకపోవడం ద్వారా ఈ ఆవు పేడ అనేది చాలా తక్కువ మోతాదులో మనం పెడుతూ ఉన్నాం. గొబ్బెమ్మలను ఈ నెలంతా మంచిగా స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటూ రథసప్తమి దాకా పెట్టుకొని ఆ రోజు మంచిగా పూజలు చేసుకుంటాం. కానీ ఆవు పేడ అనేది చాలా తక్కువ లభ్యమవుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న గోరుముద్దలు ఈ భోగి ముగ్గులు వేసుకునేటటువంటి గొబ్బెమ్మలు తయారు చేసుకుంటూ ఉన్నాం మనం. తర్వాత ఈ గొబ్బెమ్మల మధ్యలో గరికపూస మరియు కొండపిండి ఆకులు వేస్తున్నాం. కొండపిండి ఆకుల గురించి మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కొండపిండి ఆకు మన శరీరంలో ఉన్నటువంటి కిడ్నీలు ఎంత ముఖ్యమైనవో తెలుసు కదా. ఆ కిడ్నీలకి రాళ్ళు ఏర్పాటు అవుతాయి. అలాంటప్పుడు ఈ కొండపిండి ఆకుని ముద్ద నూరుకొని వేసుకున్నా, లేకపోతే కషాయంలాగా తాగినా సరే, లేకపోతే కూర చేసుకొని తిన్నా సరే మన శరీరంలో అతి ముఖ్యమైన కిడ్నీలను కాపాడుకోవచ్చు. ఎంతో చక్కని ఆచారం అండి ఇది. ఎందుకంటే ఈ గరిక మరియు ఈ కొండపిండి ఆకులు మనకి ప్రతి చోట లభ్యమవుతున్నాయి. వీటిని మర్చిపోకూడదనే ప్రత్యేకంగా ఈ సంక్రాంతి, మకర సంక్రాంతి రోజున మనం ఈ గరికపూస మరియు కొండపిండి ఆకుల్ని పెట్టుకుంటాం. ఇలా దేవుడికి మొత్తం పూజ చేసుకున్న తర్వాత ఈ కార్యక్రమం అంతా ముగుస్తుంది. అయితే మా వీధిలో కూడా చాలా మంచిగా ఆహ్లాదంగా ప్రతి ఒక్కరు వారి ఇంటి ముందు మంచిగా ముగ్గులు వేసుకొని వారు ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వారి యొక్క చిన్నపిల్లలు మరియు పెద్దవారు అందరూ కూడా వారి ఇళ్ళ ముందు మంచి మంచి రంగవల్లులు అంటే రంగులతోని మంచిగా ముగ్గులు వేసుకొని ఎంతో సంతోషంగా ఉంటున్నారు. పొద్దున్నే ఆడవారు ఎంతో దైవం భక్తి గలవారు. మగవారు లేచినా లేకపోయినా సరే ఆడవారు మాత్రం తెల్లవారుజామున లేచి మంచిగా ఇంటి ముందు ఆవు పేడతో అలుకు చల్లుకొని, మంచిగా ఆవు పేడతో అలుకు చల్లుకోవడం ద్వారా ఇంట్లోకి క్రిములు అనేవి రావు. అందుకనే మన పూర్వీకులు ఈ ఆవు పేడని మనకి పరిచయం చేశారు. ఎందుకంటే ఇంట్లో ఈ క్రిములన్నీ రావటం ద్వారా చాలా రకాలైనటువంటి జబ్బులు వస్తాయి. కాబట్టి ఆవు పేడలో క్రిమి సంహారక మొత్తం ఉంటుంది. కాబట్టి ఈ ఆవు పేడను ప్రతి ఒక్కరు కూడా అసహ్యం అనుకోకుండా ఇంటి ముందు చల్లుకున్నట్లయితే వారి ఇంట్లోకి రోగాలు అనేటివి దరిదాపుగా రావు. ఇప్పుడు కాలంలో కల్తీగా ఒక చిన్న చిన్న ప్యాకెట్లు వస్తూ ఉన్నాయి. ఆ ప్యాకెట్లని రంగు నీళ్ళలో, మామూలు నీళ్ళలో కలిపి వేసుకుంటున్నారు. దాని ద్వారా ఏదో పేడ చల్లినట్టు ఉంటుంది, కానీ దానివల్ల నష్టం తప్ప లాభం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టం అనుకోకుండా ఆవు పేడ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆవు పేడ తెచ్చుకొని మంచిగా వాళ్ళ ఇంటి ముందు అలుకు చల్లుకున్నట్లయితే వాళ్ళ ఇంటిలో ఆరోగ్యం ఉన్నట్లే లెక్క. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ముఖ్యమైన సమాచారాలు ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఇంటి ముందు వేసుకునేటటువంటి ముగ్గులో కూడా ఎంతో పూర్వీకులు మనకి రహస్యం ఉంది. ఎందుకంటే ముగ్గు ద్వారా మనకి ప్రతిరోజు ఆహారం చీమలకి, చిన్న చిన్న క్రిమి కీటకాలకు కూడా మనం పెడుతూ ఉంటాం. అలా ద్వారా వారికి ఆహారం అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ముగ్గు అనేది కంపల్సరీ పిండి ముగ్గునే వేసుకోండి. ఎందుకంటే మనం కొన్ని ప్రాణులకి మనం ఆహారం అందించినట్టు అవుతుంది. ఇప్పుడు కాలంలో రాతి ముగ్గు అని మరియు శుద్ధం అని రకరకాల ముగ్గులు వాడుతున్నారు. కాబట్టి మనం ఈ చీమలు అనేటివి, రకరకాల జీవులు అనేటివి ఆహారం కోసం రావటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిండి ముగ్గునే వేసుకోండి. చూసారా ఎంత సాంప్రదాయం ఉందో మన తెలుగు సాంప్రదాయం, హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సాంప్రదాయాలు అలుకు చల్లుకోవటం, ఇంటి ముందు పిండి ముగ్గులు వేసుకోవటం, ఇంటిపై ఎదుర ఆకులు తోరణాలు కట్టుకోవటం, ఇలా ఆవు పేడతో అలుకు చల్లుకోవటం, ఇలా ప్రతి ఒక్కటి చేయటం ద్వారా మన ఇంట్లో ఎంతో ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి.